శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు అరవై ఆరో శ్లోకానికి వచ్చాం. అరవై ఆరో శ్లోకం. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతే త్వయా లబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యైః అపలపితతంత్రీ కలరవాం నిజాం వీణాం వాణీ నిచుళయతి చోళేన నిభృతం. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు లలితా సహస్రనామ స్తోత్రంలో ఉండేటువంటి నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపి అనే వాక్యానికి, పదానికి వ్యాఖ్యానంగా ఈ శ్లోకాన్ని రచించారు. ఇందులో అమ్మవారి యొక్క నిజ సల్లాప, అమ్మవారి యొక్క మాటలు ఎలా ఉన్నాయట, ఆ యొక్క సరస్వతీదేవి యొక్క వీణానాదాన్ని మించిపోయి ఉన్నాయని చెప్పి లలితా సహస్రనామంలో చెప్పారు. అదే విషయాన్ని ఇక్కడ మనకు దృశ్య రూపంలో చూపిస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. ఇప్పుడు అమ్మవారు శారదారాధ్య లలితా సహస్రంలోనే అమ్మవారు సరస్వతీదేవి చేత ఆరాధింపబడుతుంటారు. అటువంటి రూపాన్ని ఆ రెండు పదాలకు వ్యాఖ్యానంగా ఈ శ్లోకాన్ని మనకి చెప్తున్నారు. మణిదీపంలో అమ్మవారు సభ ఏర్పాటు చేశారు. ఆ సభలో సరస్వతీ మాత వీణ నాదం చేస్తున్నారు, వీణ వాయిస్తూ పాట పాడుతున్నారు, రెండూ చేస్తున్నారు. ఆ సమయంలో ఏం జరిగింది అనే విషయాన్ని చెప్తున్నారు. అంటే ఈ శ్లోకంలో మనకు అమ్మవారి యొక్క మాటలు అంటే ఇప్పటిదాకా స్థూల రూప వర్ణనలో ఏం చెప్పారు? ముందు కిరీటం చెప్పారు, కిరీటం దగ్గర కింద ఉండే కచభాగం చెప్పారు, కచభాగంలో కూడా మధ్యలో పాపడి చెప్పారు, పాపడి మొదట్లో ఉండే కుంకుమ చెప్పారు, సింధూర బొట్టు చెప్పారు, తర్వాత నుదురు చెప్పారు, కనుబొమ్మలు చెప్పారు, కళ్ళు చెప్పారు, కను రెప్పలు చెప్పారు, కను చూపు చెప్పారు, చెవులు చెప్పారు, చెవి కుండలాలు చెప్పారు, బుగ్గలు చెప్పారు, ముక్కు చెప్పారు, పెదవులు చెప్పారు, పెదవుల్లో ఉండే చిరునవ్వు చెప్పారు, పెదవుల లోపల ఉండే నాలుక చెప్పారు, మళ్ళీ అమ్మవారి యొక్క తాంబూలం చెప్పారు. ఇప్పుడు అమ్మవారి యొక్క మాటలు ఎలా ఉంటాయి, ఎంత మధురంగా ఉంటాయి, మాధుర్యంగా ఉంటాయి అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు.
అంటే అమ్మవారు ఇప్పుడు మణిదీపంలో సభ ఏర్పాటు చేశారు. ఆ సభలో సీత మన సరస్వతి మాత వచ్చి వీణా కచేరీ చేస్తున్నారు. ఎలా ఉందో చెప్తున్నారు ఇప్పుడు. విపంచ గాయంతి, విపంచ వాయిస్తున్నారు. ఏం వాయిస్తున్నారు? వీణానాదం చేస్తున్నారు. ఇంకో పక్క గాయంతి పాట పాడుతున్నారు. ఒక పక్క వీణ వాయిస్తున్నారు, ఇంకో పక్క పాట పాడుతున్నారు. రెండు ఒకేసారి చేస్తున్నారు సరస్వతి మాత. మనం చూడండి, సరస్వతి మాత అనుగ్రహం ఉంటే తప్ప మనకి వాక్శక్తి రాదు, మనకు కవిత్వ శక్తి రాదు, సంగీతం కూడా రాదు. అన్నీ రావాలంటే ఆ సరస్వతి కటాక్షం కావాలి. అటువంటి సరస్వతీ మాతే కూర్చొని ఆమెలో నుంచి వచ్చే కవిత్వంలో నుంచే ఆమె ఆమెలో చేతిలో ఉండే వీణ వీణ వాయిస్తూ ఆమె తన గొంతుకతో పాట పాడుతున్నారంటే ఇంకెంత మధురంగా ఉంటుందో ఊహకు అందదు అసలు. కవిత్వము ఆమెదే, పాట ఆమెదే, వీణానాదము ఆమెదే, అన్ని ఆమెవే, అన్ని భావాలు ఆమెలోంచి వస్తున్నాయి. అంత గొప్ప కచేరీ జరుగుతోంది. ఆమె ఎలా వాడి వాయిస్తున్నారట, ఏం ఏం వాయిస్తున్నారట, పాట పాడుతున్నారట. వివిధమపదానం పశుపతే, ఆ పశుపతి సర్వ జీవరాశికి అధిపతి అయినటువంటి ఆ శివుడు. ఎవరి పశువుల? మనమే. అహంకారం మమకారం అన్నటువంటి పాసాలు వేసి కట్టబడ్డవాడు, సంసారం అనే గుంజ కట్టబడ్డ వాళ్ళం మనమే. మన పాసం తీగల శక్తి ఎవరికి ఉంది? ఆ పరమేశ్వరుడికే ఉంది. కాబట్టి అటువంటి ఆ పశుపతి అయినటువంటి ఆ అమ్మవారి భర్త అయినటువంటి ఆ కామేశ్వరుని గురించి ఆ వివిధమపదానం, ఆయన చేసిన ఘనకార్యాల గురించి, ఏ దేని గురించి పాటలు పాడుతోందట సరస్వతి మాట? ఆ అయ్యవారి యొక్క ఆ లీలలు, మహిమలు, ఆయన పరాక్రమం గురించి ఆమె గాథలు గాథలుగా పాటలు పాడుతోందట. అది కూడా వీణానాదం చేస్తూ పాట పాడుతున్నదట. ఉంటే త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే. అమ్మవారు వింటున్నారట, అందరు వింటున్నారు. పెన్ డ్రాప్ సైలెన్స్ గా ఉంది ఆ ఆ సభలో, ఎక్కడా శబ్దం లేదు. అమ్మవారు తల ఊపుతూ వింటున్నారు. అబ్బా అబ్బా ఏం మాధుర్యం, ఎంత బాగుంది, నా భర్త యొక్క ఘనకార్యాల గురించి ఎంత బాగా పాటలు పాడుతోంది సరస్వతి మాత అని చెప్పి ఆమె తల ఊపుతూ చెలిత శిరస తల ఊపుతూ వింటున్నారట. చాలా బాగుంది, చాలా బాగుందని ఇంతకు ముందు తల ఊపింది, ఇప్పుడేమంది? సాధువచనే, సాధు బాగుంది అన్నారట. అంతే, బాగుంది బాగుంది అన్నారు అమ్మవారు. త్వయారబ్ధే వక్తుం, అదొక్కటే ఆమె మాట్లాడింది, ఇంకేం మాట్లాడలేదు, ఒక్క మాటే, చాలా బాగుంది అని ఒక్క మాట అన్నారట. త్వయారబ్ధే వక్తుం, అమ్మ నీ చేత ప్రారంభించబడింది. ఏంది? వక్తుం, నువ్వు పలకడం మొదలు పెట్టావు, తల ఊపుతూ పలికావు. ఏం పలికావు? బాగుంది, ఆ ఆ గాన కచేరి చాలా బాగుంది అని చెప్పి మాట మాట్లాడావు. నువ్వు మాట్లాడంగానే త్వదీయైర్మాధుర్యై, అమ్మ అమ్మవారు మాట్లాడింది ఒక మాటే, కానీ ఆ మాట ఎట్లా ఉందట? అమిత మధురంగా ఉందట. ఆ సరస్వతీ మాత యొక్క పాట కచేరి కన్నా అద్భుతంగా ఉందట. అందుకని త్వదీయైర్మాధుర్యై, అమ్మా నీ యొక్క నోటి వాక్కుగా వాక్కు అమిత మాధుర్యంగా ఉంది. ఉంటే ఆపిల అపలపిత తంత్రి కలరవాం, ఆ వీణానాదం ఎలా ఉంటుంది? చాలా మధురంగా ఉంటుంది. మధురాతి అవ్యాజ, అది ఎలా ఉంటుంది? అవ్యక్తం, అసలు ఊహించలేం, అంత మధురాతి మధురంగా ఉంటుంది అమ్మవారిది. ఆ సరస్వతి మాత యొక్క వీణ కచ్చపి అంటారు, ఆమె పే ఆమె వీణ పేరు అది. అటువంటి వీణానాదం కూడా అపలపిత, ఆ వీణానాదం కూడా వెక్కిరించబడిందట. అమ్మవారు ఒక్క మాట మాట్లాడితే ఆమె నోట్లోంచి, ఆమె గాన కచేరీ చేయలేదు, బాగుంది అని ఒక్క మాట నోట్లోంచి రాగానే ఆ ఒక్క మాటే అమిత మధురంగా ఉందట. అనేక రాగాలు ఒక్కసారి పరిగితే ఎలా ఉంటుందో అంత మధురంగా ఉందట ఆమె మాట్లాడిన ఒక్క మాట. దాంతో ఆమె వాయిస్తున్న వీణ వీణను మించిపోయినదట ఆమె మాటలు మాట్లాడిన మాట, ఆ మాధుర్యం అంత గొప్పగా ఉందట. అపలపిత తంత్రి కలరవాం, ఆ వీణానాదం యొక్క శబ్దము ఆ మాధుర్యం కన్నా కూడా అపలపిత వెక్కిరిస్తున్నారట ఆ వీణానాదాన్ని. అమ్మవారు మాట్లాడిన ఒక్క మాట, ఆ మధురమైన మాట ఒక్కటే మాట్లాడింది. ఆ ఒక్క మాట కూడా ఎలా ఉంది? ఆ వీణానాదాన్ని మించిపోయినదట, అంత మధురంగా ఉందట. నిజాం వీణాం వాణి, అప్పుడు సరస్వతి మాత చూసిందట, అయ్యయ్యయ్యో నా మాట ఎంత ఘోరంగా ఉంది, అమ్మవారి యొక్క మాట మాట్లాడితేనే ఎంత మధురంగా ఉంది, నా వీణానాదం ఎందుకు పనికొస్తుంది, నా పాట ఎందుకు పనికొస్తుంది అనుకుందట. వాణి, ఆ సరస్వతి మాత నిజాం వీణాం, తనదైన వీణను ఏం చేసిందట? నిభృతం నిచుళయతి చోళేన నిభృతం, వెంటనే ఆమె ఆ గుడ్డ తీసేసి ఆ దాని మీద కప్పేసిందట. ఏది మీద? వీణ మీద కప్పేసిందట. ఇంకా వీణానాదాన్ని మించిపోయినది అమ్మవారి యొక్క నా పలుకులు అని చెప్పి వెంటనే తన పైట తొంగు తీసి దాని మీద కప్పేసిందట. చోళేన నిభృతం, నిభృతం అంటే రహస్యంగా దాచిపెట్టేసింది. ఇంకా వీణ పనికిరాదు, నా వీణ పనికిరాదు, అమ్మవారి యొక్క పలుకుల ముందు నా వీణానాదం పనికిరాదు అని చెప్పేసి ఆమె ముందు పాటల పాడడం ఆపేసింది. వెంటనే తన వీణ కూడా మూసేసిందట. అదే మనకి లలితా సహస్రనామం వాళ్ళు చెప్పింది ఆ మాటే.
నిజ సల్లాప మాధుర్య వినిర్భసిత కచ్చపి, మించిపోయిందట ఆ వీణానాదాన్ని మించిపోయింది అమ్మవారి యొక్క పలుకులు అని చెప్పారు. అలాగే ఇక్కడ కూడా ఆదిశంకరాచార్యుడు అదే చెప్తున్నారు. ఆ పాడే పాట ఆపేసింది, దాంతోపాటు ఏం చేసింది, వెంటనే ఆ వీణను కూడా మూసేసింది. ఇంకా వీణానాదం పనికిరాదు అమ్మవారి మాట ముందు అనేసి అప్పటిదాకా పాట కచేరీ చేస్తూ ఉన్న ఆమె, అప్పటిదాకా శివుడి యొక్క మహిమల గురించి చెప్తున్న ఆమె ఒక్కసారిగా అమ్మవారు బాగుంది అని ఒక్క మాట మాట్లాడంగానే వెంటనే ఆమె పాడడం ఆపేసింది. అలాగే తన వీణ వీణ మీద తన బయట కొంగు కప్పేసిందిట, కప్పేసి దాచిపెట్టేసిందిట. చోళేన నిభృతం నిభృతం దాచిపెట్టేసింది, పాట పాడడం ఆపేసేసింది. అంటే అమ్మవారి పాట అంత మాట అంత మధురంగా ఉందట, ఆ వీణానాదాన్ని మించిపోయిందట అది చెప్తున్నారు శ్లోకంలో. మరి పాట పాడడం ఆపితే బాగుంది, వీణ ఎందుకు మూసేయడం? అక్కడ అదే చెప్పారు లలితా సహస్రం కూడా అదే మాట చెప్పారు, వీణ వీణ మించిపోయిందని చెప్పారు. అంటే కచ్చపి వీణకి అమ్మవారి యొక్క సరస్వతి మాత యొక్క వీణానాదానికి ఒక స్పెషాలిటీ ఉంది. ఏం స్పెషాలిటీ ఉంది? అది నాదంతో పా మామూలుగా వాయిద్యం ఏం చేస్తుంది, నాదం శబ్దం చేస్తుంది, శబ్దంతో పాటు స్వరం కూడా వస్తుంది, స్వరం కూడా వినపడుతుంది, పాట కూడా వినపడుతుంది. అమ్మవారు పాడుతున్నారు, దాంతోపాటు అది కూడా వస్తుంది, దాంట్లో సాహిత్యం వస్తుంది, సంగీతం రెండు వస్తాయి వీణానాదం నుంచి. ఈమె ఆపగలదు తన నోటిని, కానీ దాన్ని ఆపడం కష్టం, అది చెప్తూనే ఉంటుంది. అంటే ఆ వీణలో ఉండే స్పెషాలిటీ అది, అంటే అది కొనసాగుతూ ఉంటుంది. అట్లా కొనసాగుతూ ఉన్నప్పుడు ఆపడం కష్టం కదా, అందుకని వెంటనే మూసేసింది. మూసేస్తే ఆ గుడ్డ కప్పేస్తే ఏమవుతుంది, మామూలుగా వాడికి దుమ్ము పట్టకుండా వీణలు వాయించేవాడంతా కూడా దుమ్ము పట్టకుండా పైన గుడ్డ కప్పేస్తారు. అలా గుడ్డ కప్పేసింది అమ్మవారు. ఎందుకు? దాని శబ్దం బయటికి రాకుండా, వినిపించకుండా. అది మాత్రం ఆపడం లేదు, ఆమె ఆపేశారు కానీ అది ఆపడంలా. అందుకని చూసింది, ఓయమ్మ నా వీణనాదం ఎందుకు పనికిరాదు అమ్మవారి మాట ముందని చెప్పి వెంటనే దాన్ని కూడా కప్పేసిందట అమ్మవారు. ఎంత బాగా దృశ్యాన్ని చూపిస్తూ అమ్మవారి పలుకులు మనం వినలేదు, కానీ వీణానాదం ఆపేసింది, ఆ గుడ్డ కప్పేసింది అనడంతోనే మనం కూడా ఆ పలుకులు ఎంత బాగా మధురమైంటాయో ఊహ ఊహకే అంద అందరంతగా ఉన్నాయనే విషయం మనకు కూడా అర్థమవుతుంది. అంత బాగా అమ్మవారి యొక్క ఆ పలుకుల గురించి ఈ శ్లోకంలో మనకు తెలియజేశారు ఆదిశంకరాచార్య. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి, దృశ్యాన్ని చూపించాడు, మనం వినకపోయినా వినేంత ఊహకు అందే రకంగా చెప్పేశాడు పలుకుల్ని. అంటే వీణానాదం మించిపోయినారు. అలాగే మనకు తుంబురుడికి నారదుడికి కూడా ఒకసారి ఆ నారదుడు మహతి వీణ అయింది, తుంబురుడిది కళావతి.
విష్ణుమూర్తి ఒకసారి పోటీకి పిలిస్తే పోతారనమాట. పోటీలో నారదుడు అనుకుంటాడు, నేను నిత్యం విష్ణుమూర్తిని తలుచుకుంటాను, నేనే గెలుస్తా అనుకుంటాడు. తీరా వాదన పోయిన తర్వాత నారదుడు ఓడిపోతాడు. అప్పుడు ఆశ్చర్యపోతాడు, నేను ఎందుకు ఓడిపోయాను ఈయన చేతిలో అని చెప్పి ఆ వీణానాదంలో ఓడిపోతాడు నారదుడు. మహతి ఎందుకు ఓడిపోయిందో అర్థం కాదు ఆయనకి. సరే తెలుసుకుందామని చెప్పి అన్న ఆ తుంబురుడు ఇంటికి పోతాడు. పోయేసరికి ఆయన అప్పుడే సాధన చేసి బయట వీణ పెట్టి లోపల పోయి ఉంటాడు. ఆయన పోయి ఊరికే ఆ తంతుల్ని ఇలా అంటాడు, అంతే అవి ఆ స్వరాలను అమితంగా పలుకుతాయి ఆ వీణ. ఆ వీణలో అంత గొప్పతనం ఉందన్నమాట. మన సంప్రదాయంలో కూడా వీణానాదానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. మన దేవతా దేవాలయ వ్యవస్థలో కూడా వీణా కచేరీకి ఎక్కువ విలువ ఉంది మనకి. ఎందువల్ల నాదం నాదం పుడుతుంది, దానికి అంత గొప్ప శక్తి ఉంది. ఆరాధన, నాద ఆరాధన దాంతో చేస్తారన్నమాట దేవతా విగ్రహాల ముందు. కాబట్టి ఆ విధంగా తుంబురుడు యొక్క వీణ అద్భుతంగా స్వరాలు పలుకుతుంది. అప్పుడు అర్థం చేసుకుంటాడు, ఇతనికి ఇతనికి జ్ఞానం ఉంది, ఈయన వాయించే వీణలో కూడా ఇంత గొప్పతనం ఉందనే విషయం నారదుడు తెలుసుకుంటాడు. అలాగే సరస్ ఇంకా అటువంటి వాళ్ళకే అంత గొప్ప వీణలుంటే ఇంకా సరస్వతీ మాత వీణ ఎంత గొప్పగా ఉంటుంది, అది ఇంకా గొప్పగా ఉంటుంది. ఎందువల్ల అది సాహిత్యం కూడా పలుకుతుంది, సంగీతం సాహిత్యం రెండు వాయిస్తుంది అది. అందువల్లే అమ్మవారు ఏం చేశారు, తను మా పాడడం ఆపేసింది కానీ అది ఆపలేదు. అందుకని టక్కనే ఆమె తీసి కప్పేసి కనిపించకుండా చేసేసింది, వినిపించకుండా చేసేసింది అమ్మవారికి ఆ యొక్క వీణానాదాన్ని. ఎందుకు అమ్మవారి గొంతు ముందు ఇవి ఎందుకు పనికిరావు, నా పాట పనికిరాదు, నా వీణా కచేరీ పనికిరాదని చెప్పి అంతకన్నా అపలపిత వెక్కిరించే రకంగా ఉన్నాయి, అపహాస్యం పాలయ్యేటట్టుగా ఉన్నాయని చెప్పి ఆమె ఆ విధంగా చేసిందని చెప్పి మనకి శ్లోకం ద్వారా దృశ్య కావ్యాన్ని ఆవిష్కరించారు ఆదిశంకరాచార్యులు గారు. ఇది మనం ఈరోజు సౌందర్యలహరిలో అరవై ఆరో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.